Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి యన్ టి ఆర్ జిల్లా మైలవరం మండలం చండ్రగూడెం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ నక్కనబోయిన నాగరాజు గారు Paadi Pantalu Channel కి విచ్చేశారు. నమస్తే అండి.
నమస్తే.
వీరు మొక్కజొన్నలో తక్కువ ఖర్చుతో మేలైన నాటే విధానాలు ఆచరిస్తున్నారు. మొక్కజొన్నలో వీరు ఆచరించే విధానాల గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు తెలియజేయవలసిందిగా కోరుచున్నాను.
నమస్కారం అండి. నేను మొక్కజొన్న సాగు అక్టోబర్ నెలలో దుక్కి దున్ని పశువులు ఎరువు వేసి బోదెలు తోలి ఆ బోదెల్లో మిషన్తో పెట్టుకుంటామండి. మిషన్ 9 అంగుళాలకు ఒక గింజ పడుతుందండి కరెక్ట్గా. ఎకరానికి వచ్చేసి 8 నుంచి 9 కేజీలు గింజలు పడతాయండి. మధ్య బోధి వచ్చేసి 40 అంగుళాలు 30 అంగుళాలు పెట్టుకుంటామండి. ఒకసారి 30 అంగుళాలు అయితే ఎక్కువ సార్లు వస్తాయండి. 30 అంగుళాలు పెట్టుకొని విత్తనం నాటుకుంటామండి. విత్తనాలు బేర్ కంపెనీ వాళ్ళు ఇస్తారండి. వాళ్ళు విత్తనాలు ఫ్రీగా ఇస్తారండి. 30 నుంచి 40 వేలు మనకు పెట్టుబడిగా ముందుగానే ఇస్తారండి. ఇక వాళ్ళు చెప్పిన టయానికి మందులు కొట్టుకోవటం, పిచికారీ చేసుకోవటం, కింద మందులు వేసుకోవటం. అంటే దుక్కులో డిఏపి 2 కట్టలు, యూరియా ఒక కట్ట వేస్తామండి. తర్వాత మళ్ళీ ఒక 20 రోజుల నుంచి 25 రోజులకి 20-22 యూరియా మళ్ళీ వేసుకుంటామండి. పైరుకి స్ప్రేయింగ్ 2 సార్లు చేస్తామండి. 20 రోజులకు ఒకసారి, 40 రోజులకు ఒకసారి. గింజలో మనకి కూలీలు ఖర్చు తగ్గిపోవడానికి మిషన్తో పెట్టుకుంటే చాలా సులువుగా ఉంటుందండి. ఖర్చు కూడా తగ్గుద్ది. పైరు కూడా మొక్కకి మొక్క ఎడం కరెక్ట్గా గ్యాప్ పడతాయండి. 9 అంగుళాలు 9 అంగుళాలు. ఆ మిషను కొంచెం ఒక చిన్న స్కూటీ టైర్ అంత ఉంటుంది. దానికి పళ్ళులాగా ఉంటాయండి. ఆ పళ్ళలో నుంచి ఇట్లా స్ప్రింగ్ యాక్షన్ ఉంటుందండి. ఇట్లా భూమిలోకి వెళ్ళిపోయి అయ్యే ఎత్తుకుంటూ వెళ్ళిపోద్దండి. అది చాలా సులువుగా ఉందండి. రైతులు ఎవరైనా దాన్ని ఉపయోగించండి, చాలా ఉపయోగకరంగా ఉంది అది. ఆ మిషన్ ఖరీదు వచ్చేసి 7 నుంచి 7,500 ఉంటుందండి. 2 గంటలు 3 గంటలు సమయం పట్టిద్ది ఎకరానికి. 2 ఎకరాలు ఎలగ్గా పెట్టుకోవచ్చండి ఒక రోజులో. 2 ఎకరాలు అంటే 5,000 ఖర్చు, అది కూలీలు అయితే. దీంతో అయితే మనకు ఖర్చు ఏమి ఉండదండి, అంత సులువుగా ఉంటుంది. రైతులు దయచేసి దాన్ని చాలామంది యూజ్ చేసుకోండి. ఆ కంపెనీ వాళ్ళకి విత్తనోత్పత్తి కోసం 5 వరుసలు మెయిల్ ఉంటుంది, 6వ వరుస ఫీమేల్ ఉంటుంది. 6వ వరుస ఫీమేల్ ఈ 5 వరుసల మేల్కి క్రాస్ అవుతూ ఉంటుంది. ఆ క్రాస్ అవటం వలన ఆ విత్తనం ఉత్పత్తి అయ్యి కంపెనీ వాళ్ళకి మేము సరఫరా చేయాలి. అవి లాస్ట్ మొత్తం కండెలో ఎరగదీసి మనమే అప్పచెప్పాలండి. కూలీల ఖర్చు కూడా మనదే. ఆ కూలీ ఖర్చు దగ్గర దగ్గరగా 12 నుంచి 13 వేలు ఖర్చు అవుతుందండి. వాళ్ళు మనకిచ్చే 40,000కి ఇంట్రెస్ట్ ఉండదు. తర్వాత దిగుబడిని బట్టి మనకి వాళ్ళు డబ్బులు ఇస్తారండి. అదే 4 టన్నులు ఎకరానికి తగ్గకుండా ఉంటే టన్ను వచ్చేసి 20 నుంచి 28 వేలు కూడా ఇస్తారండి. ఆ లోపు దిగుబడి తక్కువ వస్తే 80,000 ఫిక్స్డ్ రేట్ ఇస్తారండి ఎకరానికి. మా దగ్గర నుంచి సరుకు కంపెనీ వాళ్ళు వచ్చి బైపాక్ పద్ధతిలో వాళ్ళే వచ్చి తీసుకెళ్ళిపోతారండి, డబ్బులు పే చేసి.
మొక్కజొన్నలో తక్కువ ఖర్చుతో మిషన్తో విత్తనాలు నాటడం వల్ల సత్ఫలితాలు పొందుతున్నామని ఛానల్ ద్వారా రైతు సోదరులకు చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.